Hi friends, welcome to one more mini blog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. అల్లంతో ఇలా చాక్లెట్స్ అయితే చేసి పెట్టుకున్నాం అనుకుంటే ఇంట్లో ఎప్పుడైనా తినొచ్చండి. చలికాలంలో దగ్గు, జలుబు, గొంతు నొప్పి వాటితో బాధపడుతుంటారు కదండి, అలాంటప్పుడు ఇలా అయితే చేసుకోండి. ఒక పెద్ద అల్లం ముక్క అయితే తీసుకొని మొత్తం కట్ చేసుకొని తొక్కు పిలప్ చేసిన తర్వాత క్లీన్గా కడిగిన తర్వాత పది మిరియాలు అల్లము మిక్సీ అయితే పట్టుకొని దాంట్లో వచ్చే వాటర్ వరకు స్ట్రెయిన్ చేసుకోవాలండి మనం వాటర్ని. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని మనం అల్లం నీళ్ళు అయితే తీసుకున్నాం కదండి, ఆ నీళ్ళు అయితే వేసేసుకొని కొంచెం బెల్లం అయితే వేసేసుకోవాలి. అలా కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో మనం దాన్ని బాగా కలుపుకుంటూ కరిగించుకోవాలండి. మనం బెల్లం ముదురు పాకం వచ్చేదాకా కరిగించుకోవాలి. ఇలా ఒకసారి చేశారనుకో మీకు సిక్స్ మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. చలికాలంలో బెస్ట్ ట్రీట్మెంట్ అయితే ఇదేనండి. అల్లంతో అల్లం చాయ్ అలా పెట్టుకుంటారు కదండి, అలాగే ఇలా చేసుకున్నారనుకో చాలా బాగుంటుందండి. చలికాలంలో నార్మల్ చాక్లెట్స్, నార్మల్ లాలీపాప్స్ తీసుకొని తినే బదులు ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే చేసుకుని తినొచ్చండి. తర్వాత మనం ఒక వాటర్ ఉండే గిన్నెలో అయితే కొంచెం వేసి చూస్తే అది ముదురు పాకం అయితే వచ్చి ఉండాలండి. తర్వాత మనం ఇలా బటర్ పేపర్ మీద అయితే నేను ఆరబెట్టానండి. ఇలా అయితే వచ్చేసినాయి.